స్థానిక సంస్థల్లోకి ఎంతోమంది రాజకీయ నాయకులు, ప్రజాప్రతినిధులు గ్రామాలను అభివృద్ధి చేయాలని, మండలాలను అభివృద్ధి చేయాలని, జిల్లాను అభివృద్ధి చేయాలని తపనతో, ఆరాటంతో వస్తారు. కానీ రాజ్యాంగంలోని పదకొండవ షెడ్యూల్లో పేర్కొన్న విధంగా గ్రామ పంచాయతీలు ఇరవై తొమ్మిది రకాల విధులను చేయవలసి ఉంటుంది. ఆ ఇరవై తొమ్మిది రకాల విధులను చేయాలంటే గ్రామ పంచాయతీకి సరైనటువంటి ఆదాయాలు కానీ వనరులు కానీ కావాలి. మరి ఈ స్థానిక ప్రజాప్రతినిధులు ఈ వనరులు అనేవి ఏ విధంగా వస్తాయి, ఈ ఆదాయాలను ఏ విధంగా సమకూర్చుకోవాలనే విషయం వారికి తెలిసి ఉండాలి. వనరులను కనుక సమకూర్చుకున్నట్లయితే కనుక Grama Panchayat స్వయం సమృద్ధిగా అభివృద్ధి పథంలో నడిచే అవకాశం ఉంటుంది. అంటే రాష్ట్ర ప్రభుత్వం నుంచి నిధులు వస్తాయా, కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు వస్తాయా, లేక ఇంకా నిధులను ఏ విధంగా రాబట్టాలనే విషయాన్ని ముఖ్యంగా ప్రజాప్రతినిధులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈనాటి వీడియో తరగతి గ్రామ పంచాయతీలు ఆదాయ మార్గాలు, ఏ విధంగా ఈ స్థానిక సంస్థలకి ఆదాయాలు వస్తాయి, లేకుంటే ఆదాయ మార్గాలు ఏమిటి, చాలా ఇంపార్టెంట్ లెక్చర్ కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో తరగతిని క్షుణ్ణంగా వీక్షించాలని నేను కోరుకుంటున్నాను. ముందుగా పరిచయం చూద్దాం. గ్రామ పంచాయతీలు స్వతహాగా అభివృద్ధి చెందాలంటే, స్వయం సమృద్ధిగా ఎదగాలంటే ఆర్థిక వనరులు అవసరం. అంటే గ్రామ పంచాయతీకి ఇవ్వబడినటువంటి విధులను నిర్వర్తించాలి అంటే తప్పకుండా ఆర్థిక వనరులు అంటే డబ్బు చాలా ఇంపార్టెంట్. ఆర్థిక వనరులు అనేవి అవసరము. ఆర్థిక వనరులను పోగు చేసుకొనుటకు లేదా పెంపొందించుకొనుటకు గ్రామ పంచాయతీలు చురుకుగా పనిచేయవలసి ఉంటుంది. గ్రామ పంచాయతీలు, ప్రతి Gram Panchayat కూడా ఆర్థిక వనరులను పెంపొందించుకోవడానికి చాలా యాక్టివ్గా, చురుకుగా పనిచేయవలసి ఉంటుంది. ఈ క్రింద పొందపరిచిన అంశాల ద్వారా చట్టపరంగా ఆదాయాన్ని పొందవచ్చును? అంటే అసలు ఒక గ్రామ పంచాయతీకి ఎటువంటి ఆదాయ మార్గాలు ఉన్నాయి, చట్టపరంగా ఏ ఏ ఆదాయ మార్గాల ద్వారా తను స్వయం సమృద్ధిగా ఉండవచ్చు, లేకుంటే ఆ డబ్బుతో ఏ విధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టవచ్చు అనే అంశాన్ని ఇప్పుడు మనం లోతుగా పరిశీలన చేద్దాం. ఆదాయాలలో మొదటిది ఇంటి పన్ను. అంటే గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి ఇళ్లకు ఇంటి పన్ను విధించడం జరుగుద్ది. రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆదేశానుసారంగా ఇంటి పన్నును నిర్దేశించడం జరుగుద్ది. ఈ ఇంటి పన్నును Grama Panchayat క్రమం తప్పకుండా వసూలు చేయాల్సి ఉంటుంది. అంతేకాకుండా ఈ ఇంటి పన్నులో ఏమైనా లీకేజీలు ఉంటే కనుక ఆ లీకేజీలని కూడా అరికట్టవలసి ఉంటుంది. క్రమ పద్ధతిలో ఇంటి పన్నును వసూలు చేసినట్లయితే కనుక ఆ ఇంటి పన్ను ద్వారా ఆ గ్రామ పంచాయతీలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టే అవకాశం ఉంది. రెండవది ఆస్తి బదలాయింపు రుసుం లేదా మ్యూటేషన్ అంటాం. Grama Panchayat పరిధిలో ఆస్తులు ఒక వ్యక్తి నుండి ఇంకో వ్యక్తికి బదలాయింపు జరుగుతూ ఉంటుంది. అంటే అమ్మకాలు, కొనుగోలు ద్వారా కూడా ఈ ఆస్తి మార్పిడి అనేది జరుగుతూ ఉంటుంది. అటువంటి ఆస్తి మార్పిడి జరిగినప్పుడు కూడా అది మ్యూటేషన్స్ అంటాం. దానికి కూడా కొంత ఫీజు ఉంటుంది. ఆ ఫీజు ద్వారా Grama పంచాయతీకి ఆదాయం వచ్చే అవకాశం ఉంటుంది. మూడవది Grama Panchayat పరిధిలోని భవనాలు, సత్రాలకు అద్దె ద్వారా వచ్చు ఆదాయం. అంటే ఏమిటి? ఆ Grama Panchayat పరిధిలో ప్రభుత్వ భవనాలు ఏవైతే ఉన్నట్లయితే, లేకుంటే ఏవైనా ముఖ్యంగా మనకు షాప్స్ లాంటివి కానీ, లేకుంటే సత్రాలు లాంటివి కానీ ఏవైతే ఉంటాయో వాటికి అద్దె కూడా వచ్చే అవకాశం ఉంది. ఇది భవనాలు, సత్రాల ద్వారా రెంట్ వచ్చే అవకాశం కూడా ఉంది. ఇది ఒక ఆదాయ మార్గం.